సమాజంలో రోజురోజుకి మానవత్వం మంట కలిసిపోతుంది. చిన్న చిన్న కారణాలకే హత్యలు చేసేదాకా వెనకాడటం లేదు. అలాంటి ఘటనే రంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. గుండెలపై ఎత్తుకొని ఆడించి పెంచిన తండ్రి పాలిట ఓ కుమారుడు కాలయముడయ్యాడు. తన చేతికి మట్టంటకుండా సుపారీ ఇచ్చి మరీ హత్య చేయించాడు. చివరకు నిందితులంతా ఊచలు లెక్క పెడుతున్నారు.
రంగారెడ్డి జిల్లా శంషాబాద్ ఠాణా పరిధి హైదర్షా కోట్లో నివసిస్తున్న స్థిరాస్తి వ్యాపారి కమ్మరి కృష్ణ ఇటీవల హత్యకు గురయ్యాడు. ఆయనకు ముగ్గురు భార్యలు కాగా మొదటి భార్యతో విభేదాల కారణంగా ఆమెకు దూరంగా వేరుగా ఉంటున్నారు. ఆమె తమ ఇద్దరు కుమారులు శివ, సాయి కిరణ్లతో వేరుగా నివసిస్తోంది. దీంతో కృష్ణ రెండో వివాహం చేసుకోగా కోవిడ్ సమయంలో రెండో భార్య మృతి చెందింది. ఆ తరువాత మరో మహిళను మూడో వివాహం చేసుకున్నారు కృష్ణ. ఈ క్రమంలోనే ఇటీవల పావని పేరిట కొంత ఆస్తి రిజిస్ట్రేషన్ చేయించారు. దీనికి మొదటి భార్య కుమారుడు శివ అడ్డు చెప్పాడు. అప్పట్నుంచి ఇద్దరి మధ్య విభేదాలు రేగినట్లు పోలీసులు గుర్తించారు. ఆస్తి విషయంలో తలెత్తిన విభేదాల వల్ల తన తండ్రి కమ్మరి కృష్ణను మొదటి భార్య కుమారుడు శివ హత్య చేయాలనుకున్నాడు. అందుకు పథకం పన్నిన శివ తండ్రి వద్ద వ్యక్తిగత సహాయకుడిగా పనిచేసే బాబా శివానంద్తో హత్య చేసేందుకు ఇరవై ఐదు లక్షల సుపారీ ఒప్పందం కుదుర్చుకున్నాడు. కృష్ణను హత్య చేయడానికి సిద్ధమైన శివానంద్ తనతో సన్నిహితంగా ఉండే గణేష్తో పాటు మరో మైనర్తో చేతులు కలిపాడు. కమ్మరి కృష్ణ ఫామ్ హౌస్లో ఉన్న సమయంలో అక్కడికి వెళ్లిన ముగ్గురు కృష్ణను బంధించారు. అనంతరం కత్తితో గొంతు కోసి ఛాతీలో పొడిచి హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. ఆ సమయంలో కృష్ణ మూడో భార్య, అత్త అక్కడే ఉన్నారు. నిందితులు వారిని తుపాకీతో బెదిరించి పారిపోయారని పోలీసులు పేర్కొన్నారు.
షాద్నగర్ పిఎస్ లో మనకి ఈ నెల పదో తారీఖు అంటే that is ten seven twenty twenty four సుమారు ఐదున్నర ఆరు ప్రాంతాల సాయంత్రంలో మనకు ఒక మర్డర్ రిపోర్ట్ చేస్తాం రిపోర్ట్ అవడం జరుగుతుంది. షాద్నగర్ పిఎస్ లిమిట్స్ కమ్మదానం శివారులో కేకే ఫార్మ్స్ అనే ఫామ్ లో కమ్మరి కృష్ణ అనే వ్యక్తిని ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చేసి స్టాబ్ చేసి గొంతు స్లిట్ చేసి చంపేసారనే ఇన్పుట్ మీద మన పోలీసు వాళ్ళు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వర్కర్స్, ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ వైఫ్ అందరు కూడా ఉంటారు. ఇతను పూల్ ఆఫ్ బ్లడ్ లో పడిపోయి ఉంటాడు. ఆ ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తుల్లో ఒక వ్యక్తిని మన వాళ్ళ వైఫ్ గుర్తుపడుతుంది. ఆమె కంప్లైంట్ కమ్మరి పావని ఆమెతో కంప్లైంట్ తీసుకుని మనము షాద్ నగర్ పిఎస్ లో crime number five twenty five of two thousand twenty four under section one nought three read with three sub clause five sixty one B N S and section twenty five one B sub clause A B arms act కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగిందండి. ఆర్మ్స్ యాక్ట్ ఎందుకు పెట్టినామంటే వీళ్ళు ముగ్గురు కూడా పారిపోయేటప్పుడు కూడా ఒక ఒక పిస్టల్ చూపెట్టి వర్కర్స్ ని ఫ్యామిలీ మెంబర్స్ చూపెట్టి పారిపోవడం జరుగుతుంది.
నిందితులను పోలీసులు మూడు రోజుల్లో పట్టుకున్నారు. వారి వద్ద నుంచి మూడు కత్తులు, రెండు కార్లు, ఒక ద్విచక్ర వాహనంతో పాటు యాభై వేల నగదు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
ఈ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఇన్వెస్టి ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెషన్ లో మాకు తెలిసిన నిజాలు ఏంటంటే, ఈ కమ్మరి కృష్ణ అనే వ్యక్తి చాలా రోజుల నుంచి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. చాలా సంవత్సరాల నుంచి. దానికి ముగ్గురు భార్యలు ఉంటారు. మొదటి భార్య పేరు విజయలక్ష్మి. ఆ విజయలక్ష్మి పెద్ద కొడుకు శివ, కమ్మరి శివ, ఇతను అక్యూజ్ నెంబర్ వన్. ఈ కమ్మరి శివకి డిసీజ్డ్ కమ్మరి కృష్ణకి ఇద్దరు కూడా ప్రాపర్టీ దగ్గర పార్టిషన్ డిస్ప్యూట్స్ వస్తూ ఉంటాయి. అంటే మొదటి భార్య పిల్లల్ని ఇగ్నోర్ చేసి మూడో భార్య పిల్లలకి ఇస్తున్నాడు, వాళ్ళ భార్యకి ఇస్తున్నాడు అనే డిస్ప్యూట్స్ చాలా రోజుల నుంచి వస్తూ ఉంటాయి. కాన్ఫ్రంటేషన్, గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ జరిగే క్రమంలో కమ్మరి కృష్ణని చంపాలనే ఉద్దేశంతో ఈ అక్యూజ్ నెంబర్ టూ బిస్కుంద బాబా శివానంద్ అనే తోటి కాన్స్పిరసీలో ఇన్వాల్వ్ అవుతాడు, కాన్స్పైర్ అవుతాడు, సుపారీ ఆఫర్ చేస్తాడు. ఒక పాతిక లక్షలు ఒక ఇల్లు కట్టిస్తా అనేది ఒక సుపారీ ఆఫర్ చేసి రెండు లక్షలు అడ్వాన్స్ కూడా ఇస్తాడు. మూడో భార్యకే ఎక్కువ ఆస్తులు రాశిస్తుండు అనేది ఒక ఎలిగేషన్ పైన ఇతను కోపం పెంచుకుని చంపాలనే ఉద్దేశం పెరిగి ఇతను ఇట్లా కాన్స్పిరసీలో భాగంగా ఇతను కలుపుకుంటాం జరిగింది. ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ లో మా షాద్ నగర్ టీం అండి అందరు కూడా చాలా యాక్టివ్ రోల్ తీసుకుని చాలా స్పీడప్ చేసిరండి ఇన్వెస్టిగేషన్. ఇంత ఫాస్ట్ గా అంటే విత్ ఇన్ త్రీ డేస్ లోనే అక్యూజ్ ని నాప్ చేసుకుని కావాల్సిన ఎవిడెన్స్ కూడా చాలా వరకు ఇన్వెస్టిగేషన్ చాలా ప్రోగ్రెస్ వచ్చిందండి.